రిలీజ్కి ముందు టీజర్, ట్రైలర్ తప్పిస్తే మిగిలిన విజువల్స్ చూపించడానికి పెద్దగా ఇష్టపడరు దర్శక నిర్మాతలు. ఇంకా చెప్పాలంటే అల వైకుంఠపురములో సినిమాలో త్రివిక్రమ్ చెప్పినట్టు పెళ్లి కూతుర్ని దాచేసినట్లు దాచేస్తుంటారు. కానీ ఎప్పుడూ ఒకేలా ఉంటామంటే ఎలా? అప్పుడప్పుడు మారాలి కదా. ఇప్పుడు అదే జరుగుతోంది. మరి ఆ మార్పేంటి?
వీడియో songs విడుదల చేయడం అనేది మన స్టైల్ కాదు, బాలీవుడ్ ప్రమోషన్ అది. అక్కడ ఎంత పెద్ద సినిమా అయినా విడుదలకు ముందుగానే వీడియో songs కూడా రిలీజ్ చేస్తూ ఉంటారు. కానీ మన దగ్గర మాత్రం అలా కాదు. కానీ కొన్ని సినిమాలకు ఇదే ఫార్ములా అప్లై చేస్తున్నారిప్పుడు. తాజాగా ఫ్యామిలీ స్టార్ నుంచి కళ్యాణి వచ్చా వచ్చా ఫుల్ వీడియో సాంగ్ వచ్చింది. రిలీజ్కు మూడు రోజుల ముందుగానే ఫుల్ వీడియో సాంగ్ విడుదల చేశారు ఫ్యామిలీ స్టార్ మేకర్స్. ఇది సినిమాపై ఆసక్తి పెంచేస్తోంది. ఆ మధ్య మ్యాడ్ సినిమాకు కూడా ఇదే చేశారు దర్శక నిర్మాతలు. కల్లాజోడు కాలేజ్ పాప చూడు అంటూ సాగే పాటను విడుదల చేసి సినిమాకు ఫుల్ ప్రమోషన్ తెచ్చుకున్నారు. ఆ సాంగ్ తర్వాతే మ్యాడ్పై మరింత ఆసక్తి పెరిగింది. మ్యాడ్ ట్రైలర్, టీజర్ కంటే కల్లాజోడు వీడియో సాంగ్కొచ్చిన రెస్పాన్స్ నెక్స్ట్ లెవెల్ అంతే. దసరాకు కూడా రిలీజ్కు ముందే ధూమ్ధామ్ దోస్తాన్ సాంగ్ విడుదల చేశారు. పాన్ ఇండియన్ సినిమా కాబట్టి ప్రమోషన్స్ కూడా అవే ఫాలో అయ్యారు మేకర్స్. ఆ మధ్య నితిన్ మాచర్ల నియోజకవర్గంలోని వీడియో సాంగ్ ఇలానే విడుదల చేశారు. ఏదేమైనా ఈ ఫార్ములా కొన్ని సినిమాలకు బాగానే వర్కౌట్ అవుతుంది.